జగన్ సర్కారు ఉభయ సభల్లో ఓట్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది ఆత్మస్థుతి పరనింది తప్ప ఇంకేమీ కనపట్టలేదు రాష్ట్ర ప్రజలు సంతోషపడే విధంగా రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ప్రజల అభినందించే అంశం ఒక్కట్లేదు ఒక్కటి చెప్పానండి వైసీపీ మంత్రుల్ని పలానాది పెట్ట బ్రహ్మాండంగా ఉంది ప్రజలు మెచ్చుకున్నారని ఒక మాట చెప్పానండి ఏ అంశం చెప్పానండి అంకెల గారడి మాయ మాటలు మోసం మాటలు తప్ప అంకెల గారడి తప్ప ఇంకేమీ కనిపించలేదు బడ్జెట్ లో రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక పదకొండు లక్షల యాభై పదకొండు పాయింట్ యాభై ఎనిమిది లక్షల కోట్లు అప్పులు పాలు చేశారు జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో లోటు బడ్జెట్ ఇచ్చారని మాట్లాడతారు ఆ రోజు ఉన్న లోడ్ బడ్జెట్ కంటే నాలుగు రెట్లు ఎక్కువ ఈ రోజు రాష్ట్రాన్ని అప్పులు చేసి పడేశారు మరో పక్క అవినీతితో లూటీ చేసి పడేశారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి లూటీ నాలుగు లక్షల కోట్ల పైన దోచుకున్నాడు ఆయన చేసినటువంటి వ్యక్తిగతంగా దోచుకున్నటువంటి డబ్బులు పేద ప్రజలకు ఖర్చు పెడితే సంక్షేమం ఇప్పుడు ఐదేళ్లలో చేసిన డబల్ చేయొచ్చు రెట్టింపు చేయొచ్చు ఇప్పుడు ఎంత చేశారో దానికి రెట్టింపు చేయొచ్చు సంక్షేమ పథకాలు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి లూటీ వలన దోపిడీ వలన సంక్షేమం తగ్గిపోయింది రాష్ట్రంలో కేవలం పద్నాలుగు శాతం మాత్రమే ఈరోజు సంక్షేమాన్ని ఖర్చు పెట్టారు బడ్జెట్ అంచనాలు కొన్నంత ఖర్చు పెట్టింది గోరంత అనేక విషయాల్లో బడ్జెట్ లోనేమో గతంలో కేటాయింపులు చూపించారు తేరా తర్వాత ఖర్చు పెట్టింది ఏంటని చూస్తే ఆడిటింగ్ లో గోరంతా ఏ ప్రాజెక్ట్ పూర్తి చేశారు మీరు రాష్ట్రాన్ని దోచుకున్నారు తప్ప ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేశారో చెప్పండి పోలవరం ప్రాజెక్ట్ ఎందుకు పూర్తి చేయలేదు గోదావరి పెన్నా నదులు అనుసంధానం చేస్తే సాగర్ కుడుకాల ద్వారా గోదావరి నీళ్లు తీసుకెళ్లడం వల్ల మనం రెండు పంటలు పండించుకోవచ్చు గోదావరి నీళ్లతో ఒక పంట పండించుకోవచ్చు మన జిల్లా ప్రకాశం జిల్లా పల్నాడు జిల్లా ప్రజలందరూ కూడా గతంలో ఆయకట్టు చోర భూములకి నీళ్లు నాకు ఇబ్బంది పడే పరిస్థితి ఉండదు ఆయకట్టు భూములు స్థిరీకరణ అవుతుంది రెండోది రెండు పంటలు పండించుకోవచ్చు గోదావరి పెన్నా నదుల అనుసంధానం చంద్రబాబు గారు మొదలు పెట్టారు భూసేకరణ మొదలు పెట్టారు కాంట్రాక్టర్ చేసి పనులు మొదలు పెట్టించారు గోదావరి నీళ్లు కృష్ణ మరి సాగర్ కుడికాలోకి కలపడం కోసం ఆ రోజు చంద్రబాబు గారు ప్రారంభిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ మార్చారు అటకెక్కిచ్చారు ఎందుకు పూర్తి చేయలేదు గోదావరి నీళ్లు సాగర్ కుడికాయ కలిపితే గోదావరి నీళ్లతో ఒక పంట పండించుకుంటారు కృష్ణా నది జలాలతో రెండు పంట పండించుకుంటారు రెండు పంటలు పండించుకుంటారు ఈ ప్రాంత రైతాంగం జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్టు చేయకపోవడం వల్ల ఈ రోజు మన ప్రాంత రైతాంగం తీవ్రంగా నష్టపోయారు ఇవ్వ పక్క కరువు సాగర్ లో కృష్ణా నది నీళ్లు సరైన రావట్లే గోదావరి నీళ్లు తెచ్చుకోవడానికి ఏమో ఈ పథకం పూర్తి చేయకుండా పక్కన పడేశాడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి నిర్వాహకం వలన ఈ ముఖ్యమంత్రి గారి వలన పల్నాడు జిల్లా రైతాంగం ప్రకాశం జిల్లా రైతాంగం పూర్తిగా నష్టపోయారు